పుట్టిన కాడ నుంచి ఇత్తనం చూడలేదు. ఈ కొత్త సీడు ఏడు వచ్చింది, బాగా కాసింది. 50 సంవత్సరాలు నేను తోట చేయబట్టి ఈ ఇత్తనం ఎన్నడూ చూడలేదు. కాయ బాగున్నది, మొదటి నుంచి కొసదాకా కాయ ఉన్నది. ఈ చెట్టుకు ఒక్కొక్కటి బుట్టెడు కాయలు వెళ్తుంది. నేను ఈ ఇత్తనం ఎన్నడూ చూడలేదు. ఇది కొత్త సీడ్ వచ్చి ఏడ పట్టినా మొత్తం కాయలే. ఏడ చేయి పెడితే ఆడనే ఉన్నాయి, మొత్తం కాయలే ఉన్నాయి. బుట్టెడు చెట్టుకు బుట్టెడు కాయలు వెళ్తాయి.
బాబాయ్ నమస్తే. బాబాయ్.
నమస్తే,
బాబాయ్ నీ పేరేం పేరు బాబాయ్?
నా పేరు బోడాభద్రు,
బోడా భద్రు. ఏ ఊరు మీది?
సికింద్రాబాద్ తండా, మన మైబాద్.
జిల్లా? మహిబాద్ జిల్లా. ఓకే ఓకే. ఇప్పుడు నువ్వు ఏ ఇత్తనం వేసినావు బాబాయ్ ఈ తోటలో?
సోలా ఇత్తనం.
సోలా. ఓకే ఓకే. ఎట్లుంది సోలా ఇత్తనం, ఎట్లా అనిపిస్తుంది నీకు?
సోలా ఇత్తనం సూపర్ ఉంది. 50 సంవత్సరాల నుంచి నేను వ్యవసాయం చేస్తున్నా. ఈ ఇత్తనం కొత్త సీడ్ వచ్చింది. ఈ ఏరియాలో కూడా ఎవరు తేలేదు. ఈ ఇత్తనం సూపర్ కాసింది. మొదటి నుంచి ఫస్ట్ దాకా కాయ ఉన్నది. మొదటి నుంచి పిలక వేసింది. పిలక నుంచి కాయ ఉంది పై దాకా.
ఓకే. కాయ సైజు గిట్ల ఎట్లుంది?
సైజు బాగుంది, పొడుగున్నది, తాళ్ళు లేదు, మచ్చ లేదు, ఏం లేదు. కలర్ మస్తు ఉన్నది, రెడ్ కలర్ ఉంది.
ఏమన్నా గుబ్బ నల్లి లాంటిది ఏమన్నా వచ్చిందా ఇందులో?
గుబ్బ నల్లి ఏం లేదు, ఈ ఏరియాలో లేదు. దీని అందరికీ వచ్చింది కానీ దీనికి గుబ్బ నల్లి లేదు.
అందరి తోటలకు వచ్చింది కానీ ఈ తోటకు లేదు, తోటకు రాలేదు.
ఈ తేడా రాలే, గుబ్బలే
అంటే ఇప్పుడు మొదల్లో పడ్డ కాయ కొసకు పడ్డ కాయ సైజు ఏమన్నా తేడా ఉందా?
తేడా లేదు, మొత్తం ఒక తీరుగా ఉన్నది.
కింద కాయ పై కాయ ఒకటే సైజు. కలర్ ఎట్లుంది?
ఒకటే సైజు, కలర్ రెడ్ కలర్ ఉంది.
రెడ్ కలర్ ఉన్నది. ఓకే. ఇప్పుడు ఎంత వేసినావు బాబాయ్ నువ్వు తోట మొత్తం?
ఇది పాదొక 2 ఎకరాలు.
అదొక 2 ఎకరాలు వేసినావు. ఓకే ఓకే. ఎంత ఈ అచ్చు ఎంత బాగా మొత్తం కమ్మి అల్లకపోయింది కదా తోట, మరి అచ్చు ఎంత వెడల్పు పెట్టినావు దీన్ని?
3 పిట్లు పెట్టిన మన పత్తి ఆటతోటి తీసిన, ఇనుపాట్లతోటి పత్తి ఆటతోటి.
మరి పత్తి అడ్డతో తోలినప్పుడు నువ్వు ఏంది ఇంత పెద్దగా తోలినావు అని ఎవరు అడగలే?
అడిగితే అందరూ ఎత్తేసం చేసారు తండలు. అందరు ఎత్తేసైతే ఇంత వెళ్ళిపో అడ్డా అంటే ఇక మావాడు అన్నాడు, నాయన నువ్వు వాళ్ళ మాటలు వినకు, ఈ చెట్టు పెద్ద పెరుగుతుంది, ఎలుపు వస్తుంది, మళ్ళీ అప్పటికి కమ్ముతుంది, మా సందు ఏదు నడవలేదు అని అంటే అట్నే తీసిన. ఎవరిని చెప్పిన మాట నిన్ను వినలే.
ఇప్పుడు నువ్వు పత్తి అడ్డ 3 ఫీట్ల అచ్చు పెట్టినా కానీ మొత్తం కమ్మకపోయింది తోట.
కమ్ముకపోయింది, కమ్ముకపోయింది.
ఓకే ఓకే.
ఇప్పుడు నడతాను కూడా నడ రావట్లే. ఇలా
నడతాను కూడా నడవరాట్లే. మరి అన్ని పండ్లకు పండ్లే, కాయలు కాయలే కనపడుతున్నాయి కదా బాబాయ్,
కాయలు ఒక తిరుగున్నాయి మొత్తం. చెట్లు కాయలు కాసి వరిగినాయి మొత్తం. కొమ్మలు ఎక్కడ కొమ్మలు అక్కడ కిందికి ఆడినాయి, కాయలు కాసి ఆడినాయి.
కింది కాయనే కాయలు కాసి. ఓకే ఓకే. ఇప్పుడు అందాజు ఇప్పుడు ఏరుతావు ఇప్పుడు పండ్లు ఎప్పుడు ఏరుతావు పండ్లు?
ఏరాలి ఇక 2-3 రోజులకు ఏరుతా.
2-3 రోజులకి ఏరుతావు. ఎంత ఎత్తుంది అంటాను ఈసారి పండ్లు? కాపు ఎంత దిగుతుంది అంటాను ఈసారి తెంపితే?
ఈ ఫస్ట్ కాపే 50 క్వింటాలు అవుతుంది ఇది.
2 ఎకరాలకు ఫస్ట్ కాపే 50 క్వింటాలు అవుతుంది. మళ్ళీ ఎంత అవుతుంది
మళ్ళా 20-30 క్వింటాలు అవుతుంది.
అంటే పావుదొక్క 2 ఎకరాల పేరు మీద 80 క్వింటాల దాకా తీస్తావు.
Okay okay. మరి ఎవరన్నా అడుగుతారా బాబాయ్ ఈ ఇత్తనం ఎట్లుంది వేసుకుంటాం అంటారా, వేసుకుని అంటారా?
అందరూ అంటారు, మా తండ్రులు అందరూ వచ్చి రోజు ఇట్నే చూస్తారు, ఇత్తనం మంచిగా ఉంది, బాగుంది, కాయ మస్తున్నది, ఇంతెలుపు గడ్డ మొత్తం కమ్ముకుపోయింది, ఇత్తనే పెడదామని అందరూ వచ్చి చూస్తారు.
చూడండి రైతులు, పక్క తోట కూడా మొత్తం డ్యామేజ్ అయింది. పక్క తోట డ్యామేజ్ అయింది, దానికి గెట్టే మధ్యలో. కానీ ఈ తోట ఏ మాత్రం కూడా డ్యామేజ్ కాలేదు. నల్లి కానీ గుబ్బ కానీ కాయ మచ్చ కానీ మీరు చూడొచ్చు, కింది నుంచి పై దాకా ఒకటే కాయ, ఒకటే సైజు, కలర్లో కానీ సైజులో కానీ 5 ఇంచులకు తగ్గడం లేదు కాయ సైజు కూడా. రైతులందరూ గమనించవచ్చండి, ఎందుకంటే ఈ వెరైటీ చాలా తక్కువ మొత్తంలో వచ్చింది. చాలా తక్కువ క్వాంటిటీ రావడం వల్ల కొద్ది మంది రైతులకు ఇవ్వడమే జరిగింది. ఈ రైతు వైరస్ నల్లి రైతు మాటల్లోనే తెలుసుకోవచ్చు మనం. ఇప్పుడు జనవరి నెల 15వ తారీఖు వరకు వస్తుంది, అయినా ఈ టయానికి కూడా నల్లి అనేది లేదు.
నల్లి లేదు దీనికి, బొబ్బ రాదు, నల్లికి తట్టుకుంటుంది, బొబ్బకు తట్టుకుంటుంది, వైరస్ తట్టుకుంటుంది. ఈ పక్క తోటకు వైరస్ వచ్చింది, దీనికి వచ్చిందా? రాలేదు దీనికి.
రాలేదు. ఇంకా మన పచ్చదనంతోనే నిగనిగలాడుతుంది తోట.
ఇంకా పెరిగే ఆకాశం ఉంది దీనికి, ఇక్కడ పెరుగుతుంది ఇది, ఇంకా పెరుగుతుంది.
ఇంకా పెరుగుతుంది.
ఈరోజు ఇగురు చుట్టూ ఎట్లా వస్తుందో,
ఇగురు ఇగురే మళ్ళీ పూత పూత ఉంటుంది, పిందె పిందె అవుతుంది, కొస్సల దాకా కూడా కాయపడుతూనే ఉంది.
పూత పూత పిందె పిందె ఉన్నది, కాయ కాయపడుతున్నది.
బాబాయ్ నువ్వు ఇందులో బస్తాలు ఎన్ని బస్తాలు వేసి ఉంటావు?
దీనిగా ఫస్ట్ ట్రిప్పు 3 బస్తాలు వేసిన, సెకండ్ ట్రిప్పు 4 బస్తాలు వేసిన, మళ్ళీ లాస్ట్ ట్రిప్పు 2 బస్తాలు వేసినాం.
ఓకే ఓకే
ఇప్పుడు ఇక మళ్ళీ లాస్ట్ ట్రిప్పుకు 5 బస్తాలు వేసిన, 2 బస్తాలు ఒక 3 బస్తాలు క్యాన్సిల్ వేసిన, మళ్ళీ 3 బస్తాలు క్యాన్సిల్ వేసిన.
ఓకే ఓకే. అంటే యావరేజ్గా మొత్తం 2 ఎకరాలకి 20 బస్తాలు కూడా బల్లే.
పడలే, 10 బస్తాలు ఏమో పడ్డాయి
మందు ఎన్ని రోజులకు ఒకసారి కొడతారు?
వారానికి ఒకనాడు.
వారానికి ఒకసారి కొడతారు ఈ టైంలో కూడా. ఓకే ఓకే. మరి నెక్స్ట్ ఇయర్ ఎంత వేద్దాం అనుకుంటున్నావు ఈ తోట నువ్వు?
3 ఎకరాలు అనుకుంటున్నా, అటు 2 ఎకరాలు కొన్నా, ఇగో ఈ బావి కింద అక్కడ 2 ఎకరాలు కొన్నా, అది అది ఇది మొత్తం పెడతా
అటు 2 ఎకరాలు కొన్నావు, అంత ఎత్తావు, మొత్తం ఎత్తావు. ఏది సోలాని?
సోలా.
ఓకే ఓకే బాబాయ్, రైతులు అందరూ అడుగుతారు దీన్నే. మరి నెక్స్ట్ ఇయర్ అందరు ఎత్తారంటారా?
మొత్తం దీనికే ఇద్దామని అంటారు అందరు చూస్తారు. వస్తా పోతా ఈ తండోలు, ఎర్రకుంట తండోలు, ఒకడు 1,00,000 ఇస్తాను అంటాడు అడ్వాన్సు, ఇంకోడు గింజలకే.
ఏది గింజలకే?
మళ్ళీ ఈ తండోడు కూడా పెద్ద రైతే ఆయన కూడా నేను 1,00,000 ఫస్ట్ కడతానని అంటాడు, ఈ ఇత్తనం కావాలని.
ఈ విత్తనం కావాలని. సరే ఓకే బాబాయ్. నాణ్యత అంటే దీని యొక్క కలర్ కానీ దీని సైజు ఎట్లుంది, మార్కెట్లో ఎట్లా పోద్ది అనుకుంటారు? అంటే వచ్చిన రైతులు చాలామంది రోడ్డు మించి వచ్చి చూసిపోతారు కదా, ఈ మార్కెట్లో ఎట్లా పోతుంది కాయ అని ఏమంటున్నారు?
ఈ హై రేట్ పోద్ది అంటారు,
హై రేట్ పోద్ది అంటారు. కాయ అంటే సైజు ఉంది కదా,
సైజు ఉన్నది ఈ హై రేట్ పడుతుంది అంటారు.
సైజు కలరు అన్నీ ఉన్నాయి కదా,
మన ఖమ్మం నుంచి కూడా వచ్చిండు వాళ్ళు కూడా, ఇది కాయ హైలైట్ ఉంది మార్కెట్లో హైలైట్ పోద్ది అంటారు.
కాయ హైలైట్ పోద్ది అంటారు.
ఖమ్మం నుంచి వచ్చారు, భద్రాచలం నుంచి కూడా వచ్చారు
ఖమ్మం నుంచి వచ్చిరా, భద్రాచలం నుంచి కూడా వచ్చారు దీన్ని చూద్దానికి.
దీన్ని చూస్తానికి.
ఏమంటారు చూసి ఏమంటారు వాళ్ళు?
ఈ కాయ బాగుంది, వాళ్ళు అటు 30-40 ఎకరాలు పెడతారట.
అటు మన ఇది రేగడి భూమి అట, ఈ మా భూమిలో ఇంకా బాగా పెరుగుతుంది, మంచిగా వస్తుందని వాళ్ళు కూడా చూసిపోయారు.
రేగడి భూమి వాళ్ళు కూడా చూసిపోయారు.
భద్రాచలం వాళ్ళు వచ్చారు, ఖమ్మం వాళ్ళు వచ్చారు. మొత్తం ఖమ్మం నుంచి 5 జీబులు వచ్చినాయి.
5 జీబులో చూసిపోతారు.
మళ్ళీ ఈ భద్రాచలం నుంచి 5 జీబులు వచ్చినాయి, వాళ్ళు కూడా చూసిపోయారు.
ఓకే బాబాయ్, మమ్మల్ని నమ్మి ఈ cholla వెరైటీ మీరు వేసుకున్నందుకు మీకు ఫలితం దక్కింది. మీకు ముందుగా మమ్మల్ని నమ్మి విత్తనాన్ని వేసుకున్నందుకు చాలా ధన్యవాదాలు. రైతు సోదరులందరూ గమనించవలసింది ఏంటంటే ఈ cholla అనే వెరైటీని వేసుకోండి. ఒకవేళ మీరు చూడాలి అంటే, కంటితో చూడాలంటే మేము మీకు అడ్రస్ కూడా చెప్తాము. పోయి డైరెక్ట్ వెళ్ళి తోటను కూడా గమనించండి. కాపు ఎలా ఉన్నది, వైరస్ ఉందా లేదా, నల్లి ఉందా లేదా అని చూసినాకనే తోటను ఎంచుకోండి. ఈ యొక్క మిరప విత్తనాన్ని ఎంచుకోండి. cholla అనేది శ్రీనాథ్ seeds వాళ్ళది cholla. ఈ యొక్క విత్తనాన్ని రైతులు ప్రతి ఒక్కరూ కంటితోను చూసి ఎంచుకోండి. ఈ యొక్క విత్తనాన్ని వాడిన రైతు ప్రత్యక్షంగా రైతు తోటలోంచి ఈ యొక్క ఆయన మాటల్లో అడగడం జరిగినది.